బహుమానము మన జీవితంలో ఏర్పరుస్తాడు. ఆ బహుమానం ఏంటి అని అంటే నిత్య రాజ్య వారసత్వము. పిల్లల వంటి స్వభావము, పిల్లల వంటి మనస్సు, మారు మనస్సు అది మనకు అనుగ్రహిస్తాడు. దేవుని యొక్క ప్రత్యక్షత ఈ దినాన్ని మనం చూసాం. మూడు ప్రత్యేకమైన విషయాలు మనం చూసాం. దేవుడు తను తాను ఎలా ప్రత్యక్షపరుచుకున్నాడు అని అంటే, మొదటిది ఆయన కార్యము చేసేటువంటి దేవుడు, విమోచనకర్త అయినటువంటి దేవుడుగా తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. కుటుంబంలోని కట్టి కుటుంబమును మాదిరిగా చూపించే దేవునిగా ప్రత్యక్షపరుచుకున్నాడు. పిల్లల వంటి మనస్తత్వంలో మనలను మార్చి మారు మనస్సును కలిగిన వారమైతే దేవుని రాజ్యమును వారసత్వాన్ని సంపాదించుకునే వారముగా మనలను చేస్తాడు అనేటువంటి విషయాలను మనకు తెలియజేశారు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని చూస్తూ ఉంటే, విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీ కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతులు తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. ఏది న్యాయము, ఏది అన్యాయము, ఏది సత్యము, ఏది అసత్యము, ఏవి మాన్యమైనవో అనేటువంటి విషయాలు తెలుసుకునేటువంటి అవగాహన శక్తి దేవుడు మనకిచ్చాడు. కాబట్టి బాల్యం నుండి మనం నేర్చుకున్నటువంటి దేవుని నీతిని, బాల్యం నుండి మనం నేర్చుకున్నటువంటి దేవుని యొక్క యథార్థతను, బాల్యం నుండి మనం నేర్చుకున్నటువంటి దేవుని యొక్క వాక్యమును ప్రకారముగా మనం జీవించటానికి, దేవుని ఎదుట నిర్దోషులముగా, దేవుని ఎదుట నిష్కలంకులముగా, పిల్లల వంటి మనస్సు గలవారమై పాపమును దూరముగా ఉంచుకొని దేవుని కార్యములను చూస్తూ, దేవుని కార్యములలోని క్రీస్తు ప్రత్యక్షతను మనం చూస్తూ, ఆయన కుటుంబం యొక్క మాదిరిని మనం అనుసరిస్తూ మన జీవితాలను, మన కుటుంబాలలో మారు మనస్సును కలుగజేసుకుని మారు మనస్సుకు తగినటువంటి ప్రతిఫలమైనటువంటి దేవుని వాక్యానుసారమైనటువంటి జీవితాలు కలవారమై దేవుని ప్రత్యక్షతలో మనం ఆశీర్వదించబడినట్లు దేవుడు తన కృపను, తన సహాయమును మనకు నిరంతరం అనుగ్రహించి తన ప్రేమతో మనలను అభివృద్ధి చేయునుగాక. ఆమేన్. సమస్త జ్ఞాన.